Bharat ratna award గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ ముప్పై ఒకటి అక్టోబర్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదున గుజరాత్లోని నాడియాద్ గ్రామంలో జవర్భాయ్ లాడ్ బాలలకు జన్మించారు. వీరిది దిగువ మధ్యతరగతి రైతు కుటుంబం. పటేల్ తండ్రి జవర్భాయ్ ఝాన్సీ లక్ష్మీబాయి సైన్యంలో పనిచేశారు. పటేల్ కరంసాద్, పట్లేడ్, నాడియాద్లలో విద్యాభ్యాసం చేశారు. చిన్నప్పటి నుంచి తెలివైన, చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నారు. విద్యార్థిగా ఉన్నప్పుడే నాయకత్వ లక్షణాలను ప్రదర్శించేవారు. ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదివి న్యాయవాది అవ్వాలని కోరుకునేవారు. అయితే ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇక్కడే కాలేజీలో చేరి ప్రైవేటుగా న్యాయశాస్త్రాన్ని చదవసాగారు. కోర్టులకు వెళ్ళి అక్కడ వాద ప్రతివాదాలను శ్రద్ధగా ఆలకించేవారు. ఒక న్యాయవాది దగ్గర నుంచి న్యాయశాస్త్ర పుస్తకాలను అరువు తెచ్చుకుని ఇంటి వద్ద వాటిని చదువుకునేవారు. న్యాయశాస్త్ర పరీక్షలు ప్రైవేటుగా రాసి ఉత్తీర్ణుడయ్యారు. వల్లభాయ్ గోద్రాలో న్యాయవాదిగా జీవితాన్ని ప్రారంభించారు. ఆయనకు న్యాయవాదిగా మంచి పేరు వచ్చింది. జహబెర్బాతో వివాహం జరిగింది. మనీబెల్, దయాభాయ్లు పుట్టారు. అయితే భార్య జహబెర్బా అనారోగ్యంతో వల్లభాయ్కి ముప్పై మూడేళ్ల వయసులో చనిపోయింది. అయినా వల్లభాయ్ మళ్లీ పెళ్లి చేసుకోలేదు. తన కల నెరవేర్చుకోవడం కోసం వల్లభాయ్ ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదివి ఆ పరీక్షల్లో ప్రథముడిగా ఉత్తీర్ణుడయ్యారు. పంతొమ్మిది వందల పదమూడులో భారతదేశం తిరిగి వచ్చి అహ్మదాబాద్లో ప్రాక్టీస్ ప్రారంభించి అనతి కాలంలోనే అందరికీ దగ్గరయ్యారు. స్నేహితుల ప్రోత్సాహంతో పంతొమ్మిది వందల పదిహేడులో అహ్మదాబాద్ శానిటరీ కమిషనర్ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. అహ్మదాబాద్లో గాంధీజీ ఉపన్యాసం విని స్వతంత్ర పోరాటం వైపు మళ్లారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో గుజరాత్ ఖేద్ ప్రాంతంలో ఏర్పడిన కరువు కారణంగా రైతుల పన్నుల రద్దు కోసం బ్రిటిష్ ప్రభుత్వంపై చేస్తున్న ఉద్యమానికి గాంధీజీ మద్దతునిచ్చి వల్లభాయ్కి ఉద్యమ బాధ్యతలు ఇచ్చారు. వల్లభాయ్ ఉద్యమాన్ని ఉధృతంగా నడిపి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం దిగొచ్చేలా చేశారు. దీంతో వల్లభాయ్ పటేల్ అందరి దృష్టిలో పడ్డారు. గాంధీజీ పిలుపుతో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని పాశ్చాత్య దుస్తులు వదిలి ఖద్దరు దుస్తులు ధరించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఏడులలో అహ్మదాబాద్ మున్సిపల్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి అహ్మదాబాద్ అభివృద్ధికి కృషి చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బార్డోలీలో సంభవించిన వరదల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు బ్రిటిష్ ప్రభుత్వం పన్నులు పెంచింది. వల్లభాయ్ రైతుల పక్షాన నిలిచి ఒక్క పైసా కూడా పన్ను చెల్లించమంటూ బార్డోలి ఉద్యమం నడిపారు. బ్రిటిషర్స్ దాన్ని అణచివేయాలని ప్రయత్నించినా ఉద్యమ తీవ్రతకు దిగివచ్చి పన్నులను రద్దు చేశారు.
దాంతో రైతులు వల్లభాయ్ని సర్దార్ అంటూ పిలుచుకోసాగారు. అప్పట్నుంచి సర్దార్ వల్లభాయ్ పటేలుగా దేశం ఆయన్ని పిలవసాగింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కరాచీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో పటేల్ని గాంధీజీని అరెస్టు చేసి ఎరవాడ జైల్లో పెట్టింది బ్రిటిషర్స్ ప్రభుత్వం. ఈ సమయంలో గాంధీ పటేళ్లు మరింత దగ్గరయ్యి జాతీయ ఉద్యమాన్ని నడిపించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పటేల్ విడుదలయ్యారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో అరెస్ట్ అయ్యి మూడు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించారు వల్లభాయ్ పటేల్. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రానంతరం భారతదేశానికి మొదటి ప్రధానిగా నెహ్రూజీ, మొదటి ఉప ప్రధానిగా సర్దార్ వల్లభాయ్ పటేళ్లు బాధ్యతలు చేపట్టారు. Vallabhbhai Patel home, state information and broadcasting శాఖలను చూడసాగారు. స్వతంత్రానంతరం భారతదేశంలో ఉన్న సంస్థానాలు తమకు తాము స్వతంత్రంగా ఉండటం కోసం ప్రయత్నించాయి. ఇలా ఉంటే భారతదేశ భద్రతకు ప్రమాదమని భావించిన sardar patel సుమారు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను నయ్యానా భయ్యానా ఒప్పించి భారతదేశంలో విలీనం చేయించారు. హైదరాబాద్ సంస్థాన ప్రభువు నిజాం లొంగకపోవడంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున పోలీస్ చర్యతో జేఎన్ చౌదరి నేతృత్వంలో భారత సైన్యాన్ని హైదరాబాద్ మీదకు పంపడంతో పద్దెనిమిదిన నిజాం లొంగిపోయి సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశాడు. భారతదేశాన్ని ముక్కలు కాకుండా ఒక్కటి చేసిన సర్దార్ పటేల్ని అందరూ ఉక్కు మనిషిగా కీర్తించారు. భారతదేశ నిర్మాణానికి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ని ప్రారంభించారు sardar patel. నిరంతరం దేశ సేవలో పాల్గొని డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పదిహేను డిసెంబర్ పంతొమ్మిది వందల యాభైలో గుండెపోటుతో మరణించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును ఆ ఉక్కు మనిషికి ప్రకటించి నివాళులు అర్పించింది దేశం.